హలో అందరికీ, హెయిర్ ఫాల్ని కొంచెమైనా కంట్రోల్ చేసుకోవాలని కుంకుడుకాయలు తీసుకొచ్చుకున్నాను. ఇలాంటి గింజల్లో పప్పు చాలామంది తెలియక పడేస్తూ ఉంటారు, కానీ దానివల్ల ఎక్కువ యూజ్ ఉంటుంది. నేను త్రీ డేస్ నుంచి ఎండలో పెట్టాను, ఎందుకంటే పౌడర్ ఈజీగా చేసుకోవచ్చు అనేసి. ఇలా మనం పగలకొట్టిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది పౌడర్ అనేది. పచ్చిగా ఉంటే పౌడర్ చేసుకోవడం కష్టం. ఇలా పౌడర్ చేసింది డబ్బాలో స్టోరేజ్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. గంజిల్లో కొంచెం మెంతులు వేసి పౌడర్ వేసి బాయిల్ చేసుకున్న, లేదంటే హీట్ వాటర్లో కూడా బాయిల్ చేసుకుంటే మనకి నురగ అనేది ఎక్కువ వస్తుంది. కెమికల్ ఉన్న షాంపూస్ యూస్ చేయడం కన్నా ఇలాగ న్యాచురల్ కుంకుడుకాయలతో పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పౌడర్ ఇప్పుడు నాకు త్రీ టైమ్స్కి అయితే యూజ్ అవుతుంది. మీకు కూడా hair fall తగ్గాలి, డాండ్రఫ్ తగ్గాలి అని అనుకుంటే కుంకుడుకాయలతో న్యాచురల్గా హోమ్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you, bye.